So welcome back to Karthik Bio Academy YouTube channel. మీరు Karthik Bio Academy ఛానల్లో వచ్చేటువంటి ప్రతి వీడియోని మీరు చూడండి, అన్నీ ఒక ఆర్డర్లో వస్తాయి. ఇప్పుడు లైవ్ ప్రోగ్రామ్ అనేది Telugu academy line to line చదువుతున్నాము, అది లైవ్ ప్రోగ్రాంలో వస్తుంది. కానీ రెగ్యులర్ క్లాసెస్లో భాగంగా ఆల్రెడీ ఏపీ మెథడ్కి సంబంధించి 5 యూనిట్స్ కంప్లీట్ చేశాము, 6th యూనిట్లో ఉన్నాము. ఇవి ఒక పక్క అవుతుంటాయి. ఒక పక్క వచ్చేసి లైవ్ క్లాస్లో మనకి line to line method classes, అది మెథడ్ లైన్ టు లైన్ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఒక పక్క ఇంటర్మీడియట్ కంటెంట్, తర్వాత ఇంటర్మీడియట్ స్కూల్ స్థాయిలో ఉన్నటువంటి కంటెంట్. ఏ వీడియో పెట్టినా దానికి ఒక అర్థం ఉంటుంది. ఖచ్చితంగా అన్ని విషయాలు పరిగణలో తీసుకునే చేస్తున్నాము. మీరేమో కన్ఫ్యూజ్ కాకండి, ఆర్డర్లో వచ్చినటువంటి మీరు చూడండి. తర్వాత ప్లేలిస్ట్ ఓపెన్ చేయండి. ప్లేలిస్ట్లో మీకు కావాల్సినటువంటి వీడియోస్ ఉన్నాయి, దయచేసి గమనించండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియో తర్వాత లైవ్ వీడియో చేస్తాను. అంటే ఈరోజు మధ్యాహ్నం కానీ ఈరోజు ఉదయం కానీ లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది, చెప్తాను. తెలంగాణలో వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్లో ఇంటర్మీడియట్ బిట్స్ ఏం వచ్చాయి అనేటువంటి అంశాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసి మధ్యాహ్నం 2 గంటల తర్వాత లైవ్ ఉండొచ్చు. ఆ విషయం కూడా ఇప్పుడు ఈ వీడియో తర్వాత చెప్తాను. సో ఏ వీడియో అయినా మీరు చాలా జాగ్రత్తగా చూడండి, ఏదో టైం పాస్గా ఎవరైతే దయచేసి చూడొద్దు. ఒక మార్క్ చాలా ఇంపార్టెంట్. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఆల్రెడీ మనం ఇక్కడ టీఎల్ఎం క్లాసిఫికేషన్ కొంచెం ఇబ్బందిగా అయితే ఉంది, అది ఆల్రెడీ మీకు చెప్పాను. క్లాసిఫికేషన్ కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి దీంట్లో మనం ఇప్పుడు విజువల్ టీచింగ్ ఎయిడ్లో ఉన్నాము, దృశ్య బోధనోపకరణాల్లో ఉన్నాము. దాంట్లో ఏ శాబ్దిక ముద్రిత ఉపకరణాలు, ద్విమితీయ ఉపకరణాలు, త్రిమితీయ ఉపకరణాలు, ప్రక్షేపక ఉపకరణాలు, ఇలా 4 రకాలు ఉంటాయి. ఆల్రెడీ శాబ్దిక ముద్రిత ఉపకరణాలు చెప్పాము, ద్విమితీయ ఉపకరణాల్లో ఉన్నాం మనం. ఈ ద్విమితీయ ఉపకరణాలు చాలా ఉంటాయి కదా, రాత చిత్రాలు అంటే డయాగ్రామ్స్, చార్ట్లు, గ్రాఫ్లు అన్నీ ఉంటాయి. దాంట్లో మనం రాత చిత్రాలు కంప్లీట్ చేశాను, చార్ట్ కంప్లీట్ చేశాను. మూడోది వచ్చేసి మనకి గ్రాఫ్లు. ఇంకా మనం ద్విమితీయ దీంట్లో ఉన్నాం, 2 డైమెన్షన్ అంటే 2 డైమెన్షన్ ఎయిడ్లో ఉన్నాము, ద్విమితీయ ఉపకరణాలు మాత్రమే ఉన్నాము. ఒక్కోటి 1 by 1 వస్తాయి, కన్ఫ్యూజ్ కాకండి. సో ఇప్పుడు గ్రాఫ్లు అనమాట. ఈ గ్రాఫ్లు దేంట్లో ఉంటాయండి? ద్విమితీయ ఉపకరణాల్లో ఉంటాయి. రాత చిత్రాలు, చార్ట్స్, తర్వాత మనకి గ్రాఫ్. సో గ్రాఫ్లు అంటే ఏంటి చూడండి ఒకసారి, అంటే ఏంటనే తెలిసిపోద్ది మనకి, అది మిగతా అంత అవసరం లేదు. అంటే ఏంటంటే చాలు. గణాంకాలను గణాంకాలను గీతలు లేదా చుక్కల ద్వారా ఎక్స్ అక్షము లేదా వై అక్షంపై చూపే బల్లపరుపు రేఖా చిత్రాన్ని మనం గ్రాఫ్లు అంటాము. మన మ్యాథమెటిక్స్లో చూస్తాము కదా గ్రాఫ్లు అంటే గణాంకాలను ఒక గీతల ద్వారా కానీ లేదా చుక్కల ద్వారా ఎక్స్ అక్షం లేదా వై అక్షంపై చూపే బల్లపరుపు రేఖా చిత్రం ఏదైతే ఉందో దాన్ని మనం గ్రాఫ్ అని చెప్పడం జరుగుతుంది. మరి దీంట్లో కొన్ని టైప్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇక్కడ వరకు అయితే గ్రాఫ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో దీంట్లో మనకి ఒకటి లైన్ గ్రాఫ్ లేదా కర్వ్ గ్రాఫ్ అని, రెండోది బార్ గ్రాఫ్ లేదా హిస్టోగ్రామ్ అని, పై గ్రాఫ్ లేదా సెక్టర్ గ్రాఫ్ అని, పిక్చర్ గ్రాఫ్ అని చెప్పేసి నాలుగు రకాలుగా ఉన్నాయి. సో లైన్ గ్రాఫ్ లేదా కర్వ్ గ్రాఫ్ అంటే ఏంటి ఒకసారి చూడండి. గణాంకాలను అవిచ్ఛిన్నంగా నిలువు లేదా అడ్డు గీతల ద్వారా, అంటే గ్రాఫ్లో మనం నిలువు గీతల ద్వారా అడ్డగీతలు ఉంటాయి కదా, గణాంకాలను అవిచ్ఛిన్నంగా నిలువు లేదా అడ్డు గీతల ద్వారా ప్రదర్శించడానికి ఉపయోగపడేవి మనకి లైన్ గ్రాఫ్లు అని చెప్పొచ్చు. గణాంకాలను అవిచ్ఛిన్నంగా నిలువు లేదా అడ్డు గీతల ద్వారా మనం డిమాన్స్ట్రేట్ చేస్తాము. అయితే మనకి ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే ఇది అంత మనకు అంత అవసరం లేదు, what is what చాలు. కాబట్టి ఈ వాల్యూస్ని లేదా గణాంకాలను అవిచ్ఛిన్నంగా నిలువు లేదా అడ్డు గీతల ద్వారా ప్రదర్శించడానికి ఉపయోగపడేవి మనకి లైన్ గ్రాఫ్లు అని చెప్పొచ్చు. సో తర్వాత మనకి బార్ గ్రాఫ్ లేదా హిస్టోగ్రామ్స్. ఆల్రెడీ మనకి గ్రాఫ్ మీకు తెలుసు కదా, ఎక్స్ అక్షం వై అక్షం అని చెప్పేసి. ఎక్స్ వై అక్షాల మీద నిలువుగా కానీ అడ్డంగా కానీ పొడవైన స్తంభాల వంటి గీతలతో విషయాన్ని చూపించడాన్ని మనం బార్ గ్రాఫ్లు అంటే ఇలా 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 చూపిస్తాం కదా మనం, వీటిని మనం బార్ గ్రాఫ్ లేదా హిస్టోగ్రామ్లు అని చెప్పడం జరుగుతుంది. ఎక్స్వై అక్షాల మీద నిలువుగా కానీ అడ్డంగా కానీ పొడవైన స్తంభాల వంటి గీతలతో ఏదైనా ఒక విషయాన్ని మనం చూపించడాన్ని బార్ గ్రాఫ్ లేదా హిస్టోగ్రాములు అని అనటం జరుగుతుంది. Okay, 1 minute. Next one, వృత్తాకార గ్రాఫ్లు లేదా సెక్టార్ గ్రాఫ్లు అని చెప్పొచ్చు. దీన్ని pie diagram or sector graph అని చెప్పొచ్చు. అంటే ఏ అంశానికి ఎంత కేటాయింపు లేదా ఏది ఎంత శాతం మేర పరిమాణం కలిగి ఉన్నది, ఏ అంశానికి ఎంత కేటాయింపు, సో ఏ అంశానికి ఎంత కేటాయింపు లేదా ఏది ఎంత శాతం మేర పరిమాణం కలిగి ఉంది తెలిపే వృత్తఖండాల కలయిక సమూహమే వృత్తాకార గ్రాఫ్లు. సో మనకి ఈ షేప్లో ఉంటాయి కొన్ని, అంటే ఆ ఏ అంశానికి ఎంత కేటాయించాము లేదా ఏది ఎంత శాతం మేర పరిమాణం కలిగి ఉన్నది అని తెలిపేటువంటి గ్రాఫ్లన్నీ కూడా మనకి వృత్తాకార గ్రాఫ్ లేదా సెక్టర్ గ్రాఫ్లు అనవచ్చు. తర్వాత బొమ్మల గ్రాఫ్లు, ఏదైనా మన డేటాని మనం పిక్చర్ రూపంలో చూపిస్తే అటువంటి గ్రాఫ్లు మనం బొమ్మల గ్రాఫ్లు అంటాము. ఇది గ్రాఫ్ గురించి. ఇప్పుడు మీకు చెప్పేది మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఆడియో విజువల్ ఎయిడ్లో దృశ్య ముందు మనం 3 టైప్స్లో ఫస్ట్ ఏంటంటే మనకి విజువల్ ఎయిడ్ గురించి మాట్లాడుతున్నాము, దృశ్య బోధనోపకరణాల గురించి మాట్లాడుతున్నాము. దీంట్లో 4 టైప్స్ ఉంటాయి. శాబ్దిక ముద్రిత ఉపకరణాలు, ద్విమితీయ ఉపకరణాలు, త్రిమితీయ ఉపకరణాలు, ప్రక్షేపక ఉపకరణాలు. ఈ నాలుగిట్లో శాబ్దిక ముద్రిత ఉపకరణాలు అన్నీ మాట్లాడాను నేను. రెండోది ద్విమితీయ ఉపకరణాల గురించి చెప్తున్నాను. ఈ ద్విమితీయ ఉపకరణాల్లో చాలా టైప్స్ ఉంటాయి. రాత చిత్రాలు చెప్పాను, చార్ట్లు చెప్పాను, ఇప్పుడు గ్రాఫ్లు చెప్పాను. మనం ఇంకా ద్విమితీయ ఉపకరణాలు మాత్రమే ఉన్నాం. ఇంకా త్రిమితీయ ఉంది, ప్రక్షేపక ఉపకరణాలు ఉన్నాయి. కన్ఫ్యూజ్ కాకండి. ఓకే, ఇప్పుడు ద్విమితీయ ఉపకరణాల్లో గ్రాఫ్లు అయిపోయిన తర్వాత మ్యాప్లు అంటే ఏంటి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఏంటి అనేటువంటి కాన్సెప్ట్లో ఖచ్చితంగా బిట్లు వస్తాయి. ఇది అయిపోయిన తర్వాత ఏ వీడియో వచ్చినా చాలా జాగ్రత్తగా చూడండి. రిలేటెడ్ ఐటమ్స్ ఏదైనా ఉంటే ఆర్సి శర్మ బుక్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏది చదవాలి ఏది వదిలేయాలి కూడా ఒకరోజు కూడా లైవ్లో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, లేకపోతే దీని మీద చెప్తాను. సో దయచేసి వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు చూస్తున్నట్టయితే లైక్ చేయండి. ఈ క్లాసులన్నీ అయిపోయిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన మరుక్షణం నుంచి మంచి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి మీకు ప్రతిరోజు అందిస్తాను లైవ్లో. చాలా జాగ్రత్తగా రాసుకోండి. ఓకే, సో మ్యాప్లో ఇప్పుడు మీరు టైం ఉంది కాబట్టి ఇప్పుడే మీరు చదువుకోవాలి, అసలు టైం వేస్ట్ చేయవద్దు మీరు. ఇది మంచి టైం, ఇది రైట్ టైం నాకు తెలిసి. ఈ రోజు హాలిడే కాబట్టి హాలిడే రోజు కూడా మీరు బాగా ఉపయోగించుకోవాలి. సో మ్యాప్లు అంటే ఏంటి చూడండి ఒకసారి. మ్యాప్ అంటే ఏంటి చాలు మనకి. ఏదైనా ప్రాంతపు భూ ఉపరితలాన్ని మొత్తంగా కానీ లేదా కొంత భాగాన్ని కానీ తగ్గింపు కొలతలతో చూపించే రేఖీయ సాధనమే మ్యాప్. ఏదైనా ఒక ప్రాంతపు భూ ఉపరితలాన్ని మొత్తంగా కానీ లేదా కొంత భాగాన్ని కానీ తగ్గింపు కొలతలతో చూపించే రేఖీయ సాధనమే మ్యాప్ అని చెప్పొచ్చు. మ్యాప్లు అంటే మీకు తెలుసు కదా, ఏదైనా ప్రాంతపు భూ ఉపరితలాన్ని మొత్తంగా కానీ లేదా కొంత భాగాన్ని కానీ తగ్గింపు కొలతలతో చూపించే రేఖీయ సాధనమే మనం మ్యాప్ అని చెప్పొచ్చు. ఇది ద్విమితీయ ఉపకరణాలు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్టూన్స్, వ్యంగ్య చిత్రాలు. ఖచ్చితంగా క్వశ్చన్ అరేజ్ అవడానికి అవకాశం ఉంటుంది ఇక్కడ. సో వ్యంగ్య చిత్రం అంటే ఏంటి, మనం న్యూస్ పేపర్లో చూస్తుంటాం కార్టూన్స్ అంటే దాంట్లో బాగా ఒక ఏదో మెసేజ్ ఉంటుంది, కానీ మనం చూడటానికి అలా ఉంటుంది, కానీ ఖచ్చితంగా మెసేజ్ అయితే ఉంటుంది. ప్రయోజనకర సందేశం ఉంటూ ఒక వ్యక్తిని లేదా ఒక భావనను లేదా పరిస్థితిని పరిహాసిస్తూ చిత్రించి ప్రజలను జాగృతిపరచి ప్రభావితం చేయడానికి ఉపయోగపడే రేఖీయ చిత్రాలు. అంటే దాంట్లో ప్రయోజనకర సందేశం ఉంటుంది. ఓకేనా? ఒక వ్యక్తిని లేదా ఒక భావాన్ని లేదా ఒక పరిస్థితి, ఏదో ఒక వ్యక్తిని గురించి కానీ, ఒక కాన్సెప్ట్ గురించి కానీ, ఒక పరిస్థితి గురించి కానీ దాన్ని కొంచెం వ్యంగ్యంగా చిత్రీకరించి దాని ద్వారా ప్రజలను జాగృతి పరిచే ఏదో ఒక విషయం దాంట్లో ఉంటుంది. అటువంటి వాటిని మనం వ్యంగ్య చిత్రాలు లేదా కార్టూన్ అని చెప్పొచ్చు. తర్వాత హాస్య చిత్రాలు.
ఓకే, కామిక్ స్ట్రిప్స్ అని చెప్పొచ్చు. బొమ్మల కథ రూపంలో లేదా వినోదభరితంగా, అంటే బొమ్మల కథల రూపంలో కానీ వినోదభరితంగా కానీ ఒకటి కంటే ఎక్కువ చిత్రాల ద్వారా ఒక విషయాన్ని అందిస్తే అది మనకి హాస్య చిత్రం అనేది అవుతుంది. అలా గుర్తుపెట్టుకోండి. What is what అయితే సరిపోతుంది, మనకి ఎంత అవసరం లేదు. తర్వాత గోడ పత్రిక లేదా ప్రకటన చిత్రాలు, పోస్టర్స్ అంటాం కదా, పోస్టర్స్. హాస్య చిత్రాల్లో మనకి బొమ్మల కథ రూపంలో, ఓకే అండి, లేదా వినోదభరితంగా ఒకటి కంటే ఎక్కువ చిత్రాల ద్వారా ఒక విషయాన్ని మనం అందిస్తే అది కామిక్ స్ట్రిప్స్ అవుతుంది, హాస్య చిత్రం అవుతుంది. రెండోది గోడ పత్రికలు లేదా ప్రకటన చిత్రాలు అంటే నెక్స్ట్ ఏంటంటే ఎలా ఉంటాయంటే, పోస్టర్స్ ఎలా ఉంటాయంటే ఆకర్షణీయ రంగులతో పెద్దవిగా స్పష్టంగా ఉండి ఎక్కువ విషయాన్ని తక్కువ పదజాలంతో మనం చూపిస్తాము. సో దీన్ని నెక్స్ట్ పేజీలో చూడండి ఒకసారి. ఆకర్షణీయ రంగులతో పెద్దవిగా, అదేవిధంగా స్పష్టంగా ఉండి, పెద్దవిగా ఉండి స్పష్టంగా ఉండి ఎక్కువ విషయాన్ని తక్కువ పదజాలంతో సందేశాన్ని లేదా ఆలోచనని ప్రచారం చేసేటువంటి రేఖీయ సాధనాలు మనకి పోస్టర్స్ అని చెప్పొచ్చు. ఇవి ఆకర్షణీయ రంగులతో పెద్దవిగా ఉంటాయి, స్పష్టంగా ఉండి ఏదైనా పెద్ద విషయాన్ని తక్కువ పదజాలంతో ప్రచారం చేస్తాయి ఇవి. అంటే తక్కువ పదజాలంతో మనం చూపించేవి గోడపత్రిక లేదా ప్రకటన చిత్రం అని చెప్పొచ్చు. ఇప్పుడు చదువుతాం చూడండి. ఆకర్షణీయ రంగులతో పెద్దవిగా స్పష్టంగా ఉండి, నెక్స్ట్ పేజీకి వెళ్దాము. విషయాన్ని తక్కువ పదజాలంతో లేదా ఆలోచనను ప్రచారం చేసే రేఖీయ సాధనాలే మనకి గోడ పత్రికలు లేదా పోస్టర్స్ అని చెప్పొచ్చు. తర్వాత మనకి మెరుపు అట్టలు, ఫ్లాష్ కార్డ్స్, ఇవన్నీ కూడా 2 డైమెన్షనల్ ఎయిడ్ అన్నమాట దీంట్లో. సో ఫ్లాష్ కార్డ్స్ అంటే ఏంటి? మన పోస్ట్ కార్డ్స్ ఉంటాయి కదా ఈ పరిమాణంలో, అంటే పోస్ట్ కార్డ్ పరిమాణపు దళసరి కాగితంపై, పోస్ట్ కార్డ్ పరిమాణపు పోస్ట్ కార్డులో ఉన్నటువంటి ఆ సైజులో ఒక దళసరి కాగితంపై అభ్యాసన పదాన్ని లేదా అంశాన్ని లేదా బొమ్మను, అంటే మనం అభ్యసించేటువంటి పదం కావచ్చు లేదా అభ్యాసన అంశాన్ని కావచ్చు లేదా బొమ్మని మెరుపులా ప్రదర్శించడానికి ఉపయోగపడేవే ఫ్లాష్ కార్డ్ అని చెప్పొచ్చు. అంటే పోస్ట్ కార్డ్ పరిమాణంలో ఉంటుంది, ఒక దళసరి కాగితం ఉంటుంది, దానిపైన ఒక వర్డ్ కానీ ఒక టాపిక్ కానీ ఒక పిక్చర్ కానీ మనం ప్రదర్శిస్తాము, దాన్ని మనం ఫ్లాష్ కార్డ్ అని చెప్పాం. ఈ పైన చెప్పినటువంటి డయాగ్రామ్స్ని కానీ గ్రాఫ్ని కానీ చార్ట్ని కానీ అదేవిధంగా మ్యాప్స్ కానీ వ్యంగ్య చిత్రాలు కానీ హాస్య చిత్రాలను కానీ వీటన్నిటిని డిమాన్స్ట్రేట్ చేయడానికి కొన్ని ప్రదర్శన బల్లలు అనేవి అవసరమవుతాయి. వాటిలో మనకి బ్లాక్ బోర్డ్ ఒకటి, ఇది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. ప్లానెల్ బోర్డు ఒకటి, అయస్కాంత బల్ల ఒకటి, బులెటిన్ బల్ల ఒకటి, పెగ్ బెల్ల, వెల్క్రో బల్ల, గ్యాస్ బల్ల, ఇవన్నీ కూడా మనకి గ్లాస్ బల్ల, ఇవన్నీ కూడా మనకి పైన చెప్పినటువంటి అన్నిటిని మనం డిమాండ్స్ చేయడానికి ఉపయోగపడతాయి. కాబట్టి అంటే ఏంటని ఒకసారి చూద్దాము. సో బ్లాక్ బోర్డ్ మీకు తెలుసు. బ్లాక్ బోర్డ్ లేదా చాక్ బోర్డ్ అంటే ఏంటి? ఎప్పటి నుంచో ప్రాచీన యుగం నుంచి అధునాతన డిజిటల్ యుగం వరకు తరగతి గదిలో ఉపాధ్యాయునికి ప్రధానమైనటువంటి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఏంటంటే మనకి బ్లాక్ బోర్డ్. ఇది లేనిదే మనకి పని అవ్వదు. ఒక బ్లాక్ బోర్డు కాబట్టి. రెండోది ప్లానల్ బోర్డ్. ఓకే, ప్లానల్ బోర్డ్ అంటే చూడండి, ప్లానల్ బోర్డ్ అంటే ఏం చేయాలంటే మనం ఇక్కడ సమతల ఒక అట్ట తీసుకోవాలి. అంటే ఒకసారి సమతల అట్టపై లేదా చెక్కపై, అంటే ఒక అట్ట కావచ్చు లేదా చెక్కపై ప్లానెల్ వస్త్రాన్ని కట్టి దాని మీద చిత్రాలు లేదా అక్షరాలు లేదా భాగాలు కలిగిన కాగితాలు పెట్టడం ద్వారా బోధన జరిపే లెర్నింగ్ మెటీరియల్. సో ప్లానెల్ బోర్డులో ఏం చేస్తామంటే ఒక అట్ట ముక్క తీసుకుంటాం లేదా ఒక చెక్క తీసుకొని దాని మీద మనకి ప్లానెల్ క్లాత్ ఒకటి ఉంటుంది, అది కట్టేసి దాని మీద కొన్ని లెటర్స్ అతికిస్తాము లేదా పిక్చర్స్ అతికించి పిల్లలకి చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకేనా? అదే మనకి ప్లానెల్ బోర్డు అని చెప్పొచ్చు. మరి బులెటిన్ బోర్డు అంటే ఏంటి? బులెటిన్ బోర్డు అంటే పిక్చర్స్ కావచ్చు, చిత్రాలు, బొమ్మలు, కొన్ని కత్తిరించినటువంటి ఐటమ్స్, అదేవిధంగా కొన్ని హెడ్లైన్స్ అన్నీ కూడా మన ముఖ్యాంశాలు. కొన్ని ఏం చేస్తామంటే అన్నీ ప్రదర్శించడానికి ఈ బోర్డు ఎలా ఉంటుందంటే ఉపరితలం మెత్తగా ఉండాలి. ఓకే, గుండు సూదులు గుచ్చడానికి వీలైనగా ఉండాలన్నమాట. అంటే బులెటిన్ వల్ల ఏమవుతుందంటే చాలా మెత్తగా ఉండాలి, మన గుండు సూదులు గుచ్చంగా లోపలికి వెళ్ళిపోవాలి. అటువంటి బోర్డు మీద కొన్ని చిత్రాలు, బొమ్మలు, కొన్ని కటింగ్స్, కొన్ని హెడ్లైన్స్ అన్నీ కూడా మనం డిమాండ్ చేసి చూపిస్తాము పిల్లలకి. వీటిని మనం బులెటిన్ బోర్డు అని చెప్తాము. అంటే చిత్రాలు, బొమ్మలు, కత్తిరింపులు, ముఖ్యాంశాలు మొదలైనవి ప్రదర్శించడానికి ఉపరితలం మెత్తగా ఉండి గుండు సూదులు గుచ్చడానికి వీలైన మెత్తని బల్లతో తయారు చేసినటువంటి ఉపకరణం మనం బులెటిన్ బోర్డు అని చెప్పొచ్చు. తర్వాత మ్యాగ్నెటిక్ బోర్డ్, అయస్కాంత బల్ల అంటే ఏంటంటే పలుచటి సమతల ఇనుప రేకు మీద, ఒక ఇనుప రేకు మీద వెనక భాగంలో చిన్న అయస్కాంతాలు గల బొమ్మలను లేదా చిత్రాలను అతికించడం ద్వారా జరిపే బోధన జరిపే ఉపకరణము. అంటే అయస్కాంత బల్ల ఎలా ఉంటుందంటే ఒక సమతల ఇనుప రేకు మీద బ్యాక్ సైడ్లో చిన్న అయస్కాంతాలు గల బొమ్మలు ఉంటాయి. కొన్ని బొమ్మలకి అయస్కాంతాలు ఉంటాయి లేదా పిక్చర్స్కి అయస్కాంతాలు ఉంటాయి. వాటిని అతికించేసి మనం ఇక్కడ పిల్లలకి చెప్పడం జరుగుతుంది. అంటే ఇనుప రేకు ఉంటుంది, ఆ ఇనుప రేకు పైన మనం ఏం చేస్తామంటే ఏదైనా ఒక పిక్చర్ చూపించేటప్పుడు ఆ పిక్చర్కి ఒక అయస్కాంతం ఉంటుంది. ఆటోమేటిక్గా అయస్కాంతం ఇనుప రేకు అంటుకుంటుంది కాబట్టి మనం ఇట్లా అంటించేసి ఇలా చూపిస్తాం, పిల్లలకి చూపిస్తాము. ఓకే, పెగ్ బల్ల అంటే ఇది ఎలా ఉంటుందంటే రంధ్రాలు కలిగిన సమతల దళసరి ప్లాస్టిక్ బోర్డు లేదా కార్డ్ బోర్డులోకి కొక్కెల సహాయంతో ప్రదర్శన వస్తువును వేలాడదీసి బోధించే ఉపకరణం. ఇక్కడ మనకి పెగ్ బల్ల ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ టేబుల్ ఉందనుకోండి, కొన్ని కొన్ని హోల్స్ ఉంటాయి. ఒక్కొక్క హోల్లో ఏదైనా ఒక విషయానికి సంబంధించి ఆ కొక్కెలన్నీ కూడా దాంట్లో వేలాడేస్తాము. వేలాడదీసి మనకి పిల్లలకి చూపిస్తాము. ఓకే, రంధ్రాలు కలిగిన సమతల దళసరి ప్లాస్టిక్ బోర్డ్ లేదా కార్డ్ బోర్డులోకి కొన్ని కొక్కెల సహాయంతో ఏదైతే ప్రదర్శిస్తామో ఆ వస్తువును వేలాడదీసి బోధించేటువంటి ఉపకరణమే పెగబల్ల అని చెప్పొచ్చు. తర్వాత వెల్క్రో బోర్డ్. వెల్క్రో బోర్డ్ అంటే ఏంటంటే వాచ్ స్ట్రాప్ లేదా షూ బెల్ట్లలో ఉపయోగించే వెల్క్రో ముక్కలను సమతల వస్త్రంపై కుట్టేసి ఆ ముక్కలను కొక్కెల సాయంతో ప్రదర్శన వస్తువును వేలాడదీసి బోధించే ఉపకరణం. సో వెల్క్రో బల్ల అంటే మనకి వాచ్ స్ట్రాప్ లేదా షూ బెల్ట్లో ఉపయోగించేటువంటి వెల్క్రో ముక్కలు అయితే ఉంటాయి. వెల్క్రో ముక్కలు ఏం చేస్తామంటే మనం మెత్తగా ఉండే ముక్కల్ని సమతల వస్త్రంపై కుట్టేసి ఆ ముక్కలకు కొన్ని కొక్కెల యాడ్ చేసి కొన్ని వస్తువులు మనం ప్రదర్శిస్తాము. అది వెల్క్రో బల్ల అవుతుంది. అయితే వెల్క్రో ముక్కలు అంటే కొంచెం మనకి స్మూత్గా ఉండేటువంటి ముక్కలన్నీ కూడా ఒక సమతల వస్త్రంపై కుట్టేసి ఆ ముక్కలకి ఏదైతే మనం ప్రదర్శిస్తామో ఆ వస్తువును వేలాడదీసి బోధించే ఉపకరణం ఏంటంటే మనకి వెల్క్రో బల్ల అని చెప్పొచ్చు. ఇది ద్విమితీయ ఉపకరణాల గురించి. తర్వాత మనకి 3 డైమెన్షన్ ఎయిడ్ గురించి మాట్లాడదాము. చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే ఏంటని అడుగుతారు ఖచ్చితంగా. ఓకే, ఆల్రెడీ మనం ద్విమితీయ ఉపకరణాలు మాట్లాడాము. ఇవన్నీ దేంట్లో ఉన్నాం మనం? యాక్చువల్గా అయితే ఇక్కడ మనకి విజువల్ టీచింగ్ ఎయిడ్లో ఉన్నాము, దృశ్య బోధన ఉపకరణాలు ఉన్నాము. దాంట్లో 4 టైప్స్ ఉంటాయి: శాబ్దిక ముద్రిత ఉపకరణాలు, ద్విమితీయ ఉపకరణాలు, త్రిమితీయ ప్రక్షేపక ఉపకరణాలు. శాబ్దిక ముద్రిత ఉపకరణాలు చెప్పాను, ద్విమితీయ ఉపకరణాలు అయిపోయింది. తర్వాత త్రిమితీయ ఉపకరణాలు. 2 డైమెన్షన్ ఎయిడ్ అంటే ఆ టీచింగ్ ఎయిడ్ అనేవి పొడవు వెడల్పును కలిగి ఉంటాయి. త్రిమితీయ ఉపకరణాలు అంటే 3 డైమెన్షనల్ ఎయిడ్ అంటే ఆ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ పొడవు వెడల్పు పరిమాణాలే కాకుండా ఎత్తు కూడా కలిగి ఉంటుంది. అటువంటి ఉపకరణాలను మనం త్రిమితీయ ఉపకరణాలని చెప్పడం జరుగుతుంది. ఒకసారి వినండి, చాలా జాగ్రత్తగా వినండి, ఇక్కడ ఖచ్చితంగా బిట్ అయితే పడుతుంది. సో 3 డైమెన్షనల్ ఎయిడ్ అంటే పొడవు వెడల్పు కాకుండా ఎత్తు కూడా ఉండేటువంటి, పొడవు వెడల్పు పరిమాణాలే కాక ఎత్తు కూడా కలిగినటువంటి ఉపకరణాలను మనం త్రిమితీయ ఉపకరణాలు లేదా 3 డైమెన్షనల్ ఎయిడ్ అని చెప్పడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ 3 డైమెన్షనల్ ఎయిడ్ వల్ల అభ్యాసన అనుభవాలు అనేవి ఎక్కువ కాలం పిల్లలకి గుర్తుంటాయి. ఓకేనా? దీంట్లో మనకి మోడల్స్ ఉంటాయి.
ఆబ్జెక్ట్స్ ఉంటాయి, స్పెసిమెన్స్ ఉంటాయి. ఓకే, అదేవిధంగా చాలా ఇంపార్టెంట్ ఆ తోలు బొమ్మలు ఉంటాయి, అదేవిధంగా డయోరామా అని చెప్పేసి ఉంటాయి. ఇవి నాలుగు కూడా దీంట్లో ఉన్నటువంటి 5 టైప్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. దీంట్లో నమూనాలు ఉంటాయి, మోడల్స్ ఉంటాయి, వస్తువులు ఉంటాయి, మాతృకలు ఉంటాయి, తోలు బొమ్మలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఓకే, ఫస్ట్ వన్ నమూనాలు లేదా మోడల్స్ అంటే ఏంటి? మోడల్స్ మొన్న తెలంగాణలో ఈ బిట్ ఇచ్చాడు, తెలంగాణ బిట్ ఇది. నమూనాలు అంటే ఇక్కడ చూడండి, వాస్తవ వస్తువులు లేదా జీవ సంబంధ భాగాలకు ప్రత్యామ్నాయాలే మనకి నమూనాలు అని చెప్పొచ్చు. సో మోడల్స్ అంటే ఏంటంటే మనకి వాస్తవ వస్తువులకి, అంటే వాస్తవ వస్తువు ఉండదు ఇక్కడ, కానీ ఆ వాస్తవ వస్తువులు లేదా ఆ వాస్తవంగా ఉన్నటువంటి జీవ సంబంధ భాగాలకు ఆల్టర్నేట్ ఏదైతే ఉందో అది మోడల్స్ అన్నమాట. సే ఫర్ ఎగ్జాంపుల్ టైగర్ ఉందనుకోండి, ఆ టైగర్ని తీసుకురాలేం కదా మనం, దాని మోడల్ తయారు చేస్తాము, అదే మనకి నమూనా లేదా మోడల్, నమూనా. కాబట్టి ఇవి నిజమైనటువంటి వస్తువులను పోలి ఉన్న కృత్రిమ రూపాలు. ఇవి నిజమైనటువంటి వస్తువుని పోలి ఉంటాయి, కానీ మనం కృత్రిమంగా ఉంటాయి, కృత్రిమ రూపాలు అన్నమాట. వీటిని మనం మోడల్స్ లేదా నమూనాలు అని చెప్పడం జరుగుతుంది. ఓకే, సో నెక్స్ట్ వన్ వస్తువు లేదా ఆబ్జెక్ట్స్. వస్తువులు నిజంగా ఉంటాయి ఇవి. ఇవి వాస్తవ రూపాలు. వాస్తవ రూపాలు, వస్తువులు అంటే వాస్తవంగా ఉండేటివి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఏనుగు దంతాలు సేకరిస్తాం మనం, రంగురంగుల పుష్పాలు సేకరిస్తాము, ఫ్లవర్ లీవ్స్ సేకరిస్తాము, జీవ ఉత్పన్నాలు అంటే మొక్కల నుంచి వచ్చేటువంటి జీవ ఉత్పన్నాలు, జిగుర్లు కావచ్చు, రెజిన్స్, ఇవన్నీ జీవోత్పన్నాలు భాగాలు దొరికినప్పుడు సేకరించి, వీటిని మనం సేకరించి భద్రపరిచి ఆ వస్తువులను అవసరమైనప్పుడు మనం బోధనలో ఉపయోగించుకుంటాము. అంటే వస్తువులు అంటే వాస్తవ రూపాలు ఇవి. కొన్ని వస్తువుల్ని మనం సేకరించి అవసరమైనప్పుడు మనం బోధనలో ఉపయోగిస్తాము. అవి నిజంగా వస్తువులే. ఇప్పుడు ఏనుగు దంతాలు మనం సేకరించుకుంటాము, కొన్ని రంగురంగుల పుష్పాలు, పత్రాలు, జీవ ఉత్పన్నాలు ఇవన్నీ సేకరించుకొని మనం అవసరమైనప్పుడు బోధనలో ఉపయోగిస్తాం. కాబట్టి వీటిని మనం ఆబ్జెక్ట్ లేదా వస్తువులు అని చెప్పడం జరుగుతుంది. తర్వాత మనకి మాతృకలు వీటిని మనం స్పెసిమన్స్ అంటాము. వీటిని మనం ఇంకో పేరు వచ్చేసి మనకి మచ్చులు అని చెప్తాము, మచ్చులు అని చెప్పొచ్చు. ఇంకో పేరు వచ్చేసి మాదిరిలు అని చెప్పొచ్చు. మాదిరిలు అని కూడా ఒకటే, మాదిరిలు అని చెప్పొచ్చు. మాతృకలు, స్పెసిమన్స్ అంటే ఏంటి?
సో ఆల్రెడీ మనకి స్పెసిమన్స్ బయాలజీ ల్యాబ్లో ఉంటాయి. కొన్ని స్కార్పియన్స్, స్నేక్స్ అన్నీ కూడా మనం సీసాలో పెట్టేసి దాంట్లో కొన్ని కెమికల్స్ వాడి మనం చాలా రోజులు ఉపయోగించి పిల్లలు చూపిస్తాము. ఆల్రెడీ మన బయాలజీ ల్యాబ్లో ఉంటూ ఉంటాయి. అయితే మాతృకలు, స్పెసిమన్స్ అంటే జీవులను, వాటి భాగాలు, ఉత్పన్నాలను సేకరించినప్పుడు కాలక్రమేణా అవి కుళ్ళిపోయి నశించిపోతాయి. అందువల్ల వాటిని ఏం చేస్తాము, కుళ్ళిపోకుండా కొన్ని కెమికల్ సహాయంతో కొన్ని సీసా మన కొన్ని లైక్ బాటిల్స్లో భద్రపరిచి చాలా కాలం పాటు వాటిని మనం యథార్థ స్థితిలోనే ఉంచుతామన్నమాట. అటువంటి వాటిని మనం మాతృకలు లేదా స్పెసిమన్ అనటం జరుగుతుంది. ఇప్పుడు స్టార్ ఫిష్ కానీ, స్కార్పియన్స్, కొన్ని ఫిషెస్లు, కొన్ని స్నేక్స్, కొన్ని ఐటమ్స్ అన్నీ కూడా మనకి బయాలజీ ల్యాబ్లో ఉంటాయి. వీటిని మనం స్పెసిమన్స్ అంటాము. ఓకేనండి. Okay, next one. తర్వాత మనకి తోలు బొమ్మలు, పప్పెట్స్ లేదా స్ట్రింగ్ పప్స్, మ్యారినోట్ అంటాము కదా. సో తోలు బొమ్మలు కదా, ఇవి చాలా ఇంపార్టెంట్. ఇది కూడా ఇంపార్టెంటే. తోలు బొమ్మలు అనేవి ఆల్రెడీ మనకి తెలిసినవే. So puppets or string puppet లేదా మార్నియోనెట్ అంటాము తోలు బొమ్మల్ని. భారతీయ ప్రాచీన సంస్కృతిలో తోలుబొమ్మలు అనేవి ప్రత్యేక బోధన ప్రచార సాధనాలు. మన చిన్నప్పుడు కూడా తోలుబొమ్మల సహాయంతో కొంతమంది టీచర్స్ లెసన్ చెప్పేవారు మన ప్రైమరీ లెవెల్లో ఉంటాయి ఇవి. కాబట్టి తోలుబొమ్మలు కూడా ఒక రకమైనటువంటి 3 డైమెన్షన్ ఎయిడ్, దాన్ని కూడా ఉపయోగించి మనం బోధించవచ్చు. ఓకేనండి. చూడండి ఒకసారి. తర్వాత చాలా ఇంపార్టెంట్ డయోరమా. డయోరమా ఇది చాలా ఇంపార్టెంట్ అండి. డయోరమా అనేది సహజమైన దృశ్యం యొక్క త్రిమితీయ ప్రతిరూపం. సహజమైన దృశ్యం యొక్క త్రిమితీయ ప్రతిరూపం ఏంటంటే మనకి డయోరమా. డయోరమా అనేది సహజమైన దృశ్యం యొక్క త్రిమితీయ ప్రతిరూపం అది. ఓకే, దీని సాధారణంగా పూర్తి పరిమాణం లేదా సూక్ష్మ నమూనాగా లేదా గాజు గదిలో భద్రపరచబడి డిమాన్స్ట్రేట్ చేయబడుతుంది. ఓకేనండి. డయోరామాలో నేపథ్య భాగం చుట్టుపక్కల వాతావరణాన్ని పోలిన వర్ణంతో కూడి ఉంటుందని చెప్తున్నాడు. ఒక ఇతివృత్తం ఆధారంగా మనం డయోరమాని నిర్మించబడుతుంది. కాబట్టి డయోరమా అనేది సహజమైన దృశ్యం యొక్క త్రిమితీయ ప్రతిరూపం అది. దీన్ని సాధారణంగా పూర్తి పరిమాణంలో లేదా సూక్ష్మ నమూనాగా లేదా గాజు గదిలో భద్రపరచబడి డిమాన్స్ట్రేట్ చేయబడుతుంది. ఈ డయోరమాలో నేపథ్య భాగం ఏముంటుంది, చుట్టుపక్కల వాతావరణాన్ని పోలి ఉంటుందన్నమాట. ఏదో ఒక ఇతివృత్తం ఆధారంగా డయోరమా అనేది నిర్మించబడుతుంది. సో దీనికి ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి అడవి ఆవరణ వ్యవస్థ ఒక డయోరమా నిర్మించాలనుకోండి.
అడవి ఆవరణ వ్యవస్థలో ప్లాంట్స్ ఉంటాయి, యానిమల్స్ ఉంటాయి. వీటన్నిటిని సంబంధించినటువంటి ఒక దగ్గర విద్యార్థి ఏం చేస్తాడంటే ఆ అడవిలో ఉన్నటువంటి చిన్న చిన్న మొక్కల్ని తీసుకుంటా, అంటే I mean అడవిలోలా కనిపించేటట్టు ఇక్కడ ఒక ఆర్టిఫిషియల్గా చిన్న చిన్న మొక్కలను సేకరించుకుంటాడు. కొన్ని ప్లాస్టిక్ బొమ్మల్ని ఉంచుతాడు, కొన్ని యానిమల్స్ అలా ఉంచుతాడు. అలాగా ఇతివృత్తం ఆధారంగా డయోరామా అనేది మనకి నిర్మించబడుతుంది. ఇది ఆ త్రిమితి ఉపకరణాల్లో ఉన్నటువంటి ఇది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి 3 డైమెన్షనల్ ఎయిడ్ యొక్క ఎగ్జాంపుల్ అడుగుతాడు. ఎగ్జాంపుల్ అనేవి చాలా ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. సో దీంట్లో మనకి దృశ్య విజువల్ ఎయిడ్ చూస్తున్నాం కదా, దాంట్లో మన లాస్ట్ నాలుగోది ప్రక్షేపక ఉపకరణాలు, ప్రొజెక్టెడ్ ఎయిడ్ అనమాట. అంటే ఏంటంటే ఆల్రెడీ మీకు చెప్పాను, తరగతి గదిని పూర్తిగా కానీ పాక్షికంగానే చీకటి చేసిన సందర్భంలో ఏం చేస్తామంటే తెరపై కాంతి సహాయంతో బొమ్మలను పెద్దవిగా చేసి చూపించడానికి ఉపయోగించే ఎలక్ట్రానిక్ ఉపకరణాలు ఇవి. సో మన క్లాస్ రూమ్ క్లోజ్ చేస్తాము. ఆల్రెడీ మనకి ఇక్కడ ప్రొజెక్టర్ ఉంటుంది. ప్రొజెక్టర్ ఒక ఆన్ చేసి మనం వాల్ మీద కానీ ఒక వైట్ క్లాత్ మీద కానీ డిమాండ్ చేస్తాము. వాటిని మనం ప్రొజెక్టెడ్ ఎయిడ్ అని చెప్తాము. అంటే మనకి ఆ ప్రొజెక్టర్ ద్వారా వచ్చేటువంటి కొన్ని పిక్చర్స్ అని చెప్పొచ్చు, లైక్ సినిమా కదా. ఓకే, తరగతి గదిని పూర్తిగా కానీ పాక్షికంగా కానీ చీకటి చేసిన సందర్భంలో తెరపై కాంతి సహాయంతో బొమ్మలను పెద్దవిగా చేసి చూపించడాన్ని ఉపయోగించేటువంటి ఎలక్ట్రానిక్ ఉపకరణం ఇది. వీటిని మనం ప్రక్షేపక ఉపకరణాలు అని చెప్పొచ్చు. ఎగ్జాంపుల్ మనకి స్కూల్ లెవెల్లో ఉంటాయి. ఫిల్మ్ స్ట్రిప్ ప్రాజెక్టర్ ఒకటి, ఓవర్ హెడ్ ప్రాజెక్టర్ ఒకటి, స్లైడ్ ప్రాజెక్టర్ ఒకటి, మైక్రో ప్రాజెక్టరు, అదేవిధంగా ఎల్సిడి ప్రాజెక్టరు, <coughs> సారీ ఎపిస్కోపు, అదేవిధంగా ఎపిడయాస్కోపు. ఇవన్నీ కూడా మనకి ప్రక్షేపక ఉపకరణాలకు చెప్పవచ్చు. అంటే తెరపైన కాంతి సహాయంతో బొమ్మలని పెద్దవిగా చేసి చూపించేటువంటి ఎలక్ట్రానిక్ ఉపకరణాలని మనం ప్రక్షేపక ఉపకరణాలు అని చెప్పొచ్చు. ఒక స్ట్రిప్ అంటే ఒక స్ట్రిప్ మీద ఒక విషయాన్ని ప్రక్షేపం చేసి బోధిస్తే దాన్ని చిత్రఖండం, ఫిల్మ్ స్ట్రిప్ అంటాము. ఆ తెరపైన ఏదైనా ఒక పిక్చర్ ఫిలింని మనం ఉపయోగించి బోధిస్తే దాన్ని మనం చిత్రఖండం లేదా ఫిల్మ్ స్ట్రిప్ అంటాము. స్ట్రిప్స్, ఫిల్మ్ స్ట్రిప్స్ ఉంటాయి కదా, ఆ స్ట్రిప్స్ ఒక స్ట్రిప్స్ మీద ఒక విషయాన్ని ప్రక్షేపకం చేసి బోధిస్తే దాన్ని మనం ఫిల్మ్ స్ట్రిప్ అంటాము. ఇక్కడ ప్రాజెక్టర్లో కొన్ని ఫిల్మ్స్ పెట్టేసి ఆ ఫిల్మ్స్ అనేవి ఆర్డర్లో వస్తుంటాయి. ఆ ఫిల్మ్లో ఉన్నటువంటి యానిమల్ కానీ ఏదైనా పిక్చర్ కానీ మనకి అక్కడ స్క్రీన్ మీద పెద్దదిగా కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఒక స్ట్రిప్ అంటే ఒక ఖండం, ఒక పార్ట్ అనమాట. ఒక స్ట్రిప్ మీద ఒక విషయంను ప్రక్షేపకం చేసి బోధిస్తే దాన్ని మనం చిత్రఖండం లేదా ఫిల్మ్ స్ట్రిప్ అని అనడం జరుగుతుంది. ఇది ఆడియో విజువల్ ఎయిడ్లో ఉన్నటువంటి మొదటి భాగమైనటువంటి విజువల్. ఇప్పటి వరకు మనం దృశ్య బోధనోపకరణం గురించి మాట్లాడాము. దీని ఇంగ్లీష్లో విజువల్ ఎయిడ్ అని చెప్తాము. విజువల్ ఎయిడ్ గురించి మాట్లాడాము. సో విజువల్ ఎయిడ్ అంటే కేవలం చూడటం ద్వారా అక్కడ అభ్యాసన జరుగుతుంది. దీంట్లో 4 రకాలు ఉన్నాయి. శాబ్దిక ముద్రిత ఉపకరణాలు, ద్విమితీయ, త్రిమితీయ, ప్రక్షేపక. ఈ నాలుగిటి గురించి అంటే ఏంటి ఎగ్జాంపుల్ మాట్లాడాము. ఇప్పుడు రెండోది ఏంటంటే మనకి ఆడియో టీచింగ్ ఎయిడ్ గురించి మాట్లాడాలి.